ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కాట్పల్లి అయితే ఉన్నాము. ఇక్కడ చాలా ఫేమస్ అయిన బండి స్టైల్లో doubleeggfriedrice అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే ఆనియన్స్ అనేది కట్ చేసుకుంటున్నాడు. వీడియో అనేది పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా అప్పుడు అర్థమవుతుంది. అట్లాగే లైక్ చేసి కమెంట్ చేసి షేర్ అయితే చేసేయండి. ఆనియన్ అయితే సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకునేసినాడు. అట్లాగే కరివేపాకు కూడా తీసి పెట్టుకున్నాడు. ఇప్పుడైతే గ్యాస్ అనేది వెలిగించుకుంటున్నాడు. పెనుం పైన ఆయిల్ అనేది పోసుకుంటున్నాడు. నా వీడియోస్ చూసే వాళ్ళకి అట్లాగే నా సబ్స్క్రైబర్లకి ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఆయిల్ ఫుడ్ అనేది తక్కువ తినండి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు అయితే వేడి నూనెలో అయితే వేసేసినాడు. ఇందులో క్యాప్సికమ్ ముక్కలు కూడా వేస్తున్నాడు. అట్లాగే ఇందులో టమాటా ముక్కలు కూడా వేస్తున్నాడు. అట్లాగే సన్నగా కట్ చేసుకున్న గోసు కూడా వేసేసినాడు. ఈ మొత్తం అయితే వేడి నూనెలో అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నాడు, చూడొచ్చు. ఇందులో అయితే ఇప్పుడు కోడిగుడ్డు అనేది పగలగొట్టి అయితే వేస్తున్నాడు. డబుల్ ఎగ్ కాబట్టి రెండో గుడ్డు కూడా పగలగొట్టేసి అయితే వేసేసినాడు. చూడొచ్చు, ఈ మొత్తాన్ని అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నాడు. ఇక్కడ డబుల్ ఎగ్ ప్రైస్ అనుకొస్తే డెబ్బై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇందులో అయితే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసినాడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చూడొచ్చు, లైట్గా అయితే ఫ్రై చేసుకుంటున్నాడు. ఇందులో అయితే ఇప్పుడు రైస్ అనేది వేసుకుంటున్నాడు. ఇక్కడ చూసినట్టయితే చాలా క్వాంటిటీతో అయితే రైస్ కూడా ఇస్తారనమాట. రైస్ని లైట్గా అయితే ఫ్రై చేసుకున్నాడు. దీంట్లోకి అయితే ఇప్పుడు మసాలా అనేది వేసుకోవాలా. సోయా సాస్ అనేది పోసినాడు. ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు అయితే వేసుకోవాలన్నమాట రైస్లోకి అయితే. చూడొచ్చు, ఈ రైస్లోకి అయితే పెప్పర్ వేసినాడు, కారం వేసినాడు, ఫ్రైడ్ రైస్కి సంబంధించిన మసాలాలు అంతా వేసుకుంటున్నాడు అనమాట. అట్లాగే ముఖ్యమైనది రైస్ టేస్టీగా ఉండాలంటే సాల్ట్ కూడా వేసుకున్నాడు. ఇప్పుడైతే గ్యాస్ అనేది హై హీట్లో పెట్టుకొని రైస్ అనేది బాగా ఫ్రై చేసుకుంటున్నాడు. కాట్పాడి ఫేమస్ అయిన doubleeggfriedrice అయితే రెడీ అయిపోయింది. చూడొచ్చు. మీకు వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.